Hi friends, welcome back to my channel. నేను last 2 months back, I think 40 days back నేను టీవీ కొన్నాను అని మీకు ఒక వీడియో చేసి పెట్టాను కదా. దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, దీని రేంజ్ ఎలా ఉంది, దీని ఫ్రీక్వెన్సీ హెడ్జ్ ఎలా ఉంది అని మీరు కొంతమంది నన్ను కామెంట్ చేశారు. మీరు 40 డేస్ అవుతుంది కదా, 1 మంత్ 2 మంత్స్ అవుతుంది కదా టీవీ తీసుకొని, దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఒక్కసారి మీరు లైవ్లో వీడియో తీసి పెట్టండి అన్నారు. అందుకు మీకోసం పెడుతున్నాను. సో నేను తీసుకున్న టీవీ వచ్చేసి ఇన్ఫినిక్స్ అండి. సో 32 ఇంచెస్. అంటే ఇది నాకు దాదాపు ఇన్స్టాల్ చేసుకోవడానికి ఓవరాల్గా 9-10 థౌజండ్ అయిపోయింది. సో నేను కనెక్షన్ డిస్కనెక్షన్ DTH వచ్చేసి ఎయిర్టెల్ తీసుకున్నాను. సో విత్ కాంబో ప్యాక్ తీసుకున్నాను కాబట్టి నాకు అప్పుడు తక్కువ పడింది. అంటే ఎయిర్టెల్ కనెక్షన్ 1 మంతే ఇచ్చాడు రీఛార్జ్, బట్ 270 అండి లిమిటెడ్ ఛానల్స్. బట్ మేము ఇంట్లో మా మదర్ ఎక్కువ చూసేది ఈటీవీ, జెమినీ టీవీ అంతే. ఇన్ కేస్ మనం చూడాలనుకున్నా మన ఇంట్లో పేరెంట్స్ కానీ వాళ్ళు చూడనియరు కదా, వాళ్ళు సీరియల్లో చూస్తారు, ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అందుకు నేను లిమిటెడ్ ప్యాకేజ్ చేసేసుకున్నాను. ఇదండి లైవ్లో మీకు చూపిస్తున్నాను చూడండి. ఛానల్ చేంజ్ చేస్తూ మీకు ఈ ఛానల్ యొక్క పిక్చర్ క్వాలిటీ అదంతా నేను క్యాప్చర్ చేస్తున్నాను, ఒక్కసారి చూడండి. సో నేను తీసుకొని కూడా 2 మంత్స్ అవుతుంది అనుకుంటాను. సో నేనైతే పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది. ఏదైనా మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది అని అంటారు, అది నిజమే, నేను కాదనను. కానీ బట్ ప్రోడక్ట్ యొక్క పర్ఫార్మెన్స్ మీద కూడా డిపెండ్ అవుతుంది. దాని ఎక్విప్మెంట్ అనేది, దాని పర్ఫార్మెన్స్ అనేది, దాని మీద చాలా, దాని స్టెబిలిటీ అనేది కూడా ఇంపార్టెంటే కదా. సో మాకైతే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకైతే నో ప్రాబ్లం అండి, ఈజీగా మనం యూజ్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. విత్ ఇన్ లిమిటెడ్ బడ్జెట్తో మనం టీవీని అయితే, స్మార్ట్ టీవీని అయితే మన ఇంటికి తెచ్చుకొని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో చూడండి, ఛానల్ బై ఛానల్ నేను చేంజ్ చేసి చూపిస్తున్నాను. జెమినీ కామెడీ ఇప్పుడు చూస్తున్నానండి, నేను ఎప్పుడు చూడలేదు, ఇంకా నేను ఎక్కువ యూజ్ చేయను, టీవీ చూడను ఎక్కువ నేను. సో ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే. సో ఇది ఒక ఛానల్ ఏదో అంటే మనం స్పెషల్గా రీఛార్జ్ చేసుకోవాలంట. ఇంకా స్టార్ మా గోల్డ్. సో మీకు మెయిన్ మెయిన్ ఛానల్స్ అన్నీ చూపిస్తున్నాను, అంటే దానికి మీరు పర్ఫార్మెన్స్ చూడాలి కదా అని. నన్ను కొందరు అడిగారు, బాగుందా ఏంటి, మీరు ఏమన్నా ప్రమోషన్ చేస్తున్నారా వీడియోకి అని. లేదండి బాబు, నాకు ఇంకా సబ్స్క్రైబర్స్ అనేది 100 కూడా 120 కూడా రీచ్ అవ్వలేదు, నాకెవరు ప్రమోషన్ చేయమని ఇస్తారండి, అలా ఏం లేదు. ఏంటంటే నాలాంటి మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి యూస్ అవుతుంది కదా ఎవరైనా లిమిటెడ్. నేను చాలా వెతికానండి, నేను చాలా మెంబర్స్ని అడిగాను. సో తెలుసని మనం ఊరుకుండకూడదు, తెలియంది తెలుసుకోవాలి, తెలుసుకునేది ఇంకా కొంచెం క్లారిటీగా తెలుసుకొని మనం స్టెప్ వేయాలి. సో నేను అడిగితే చాలామంది ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా లాస్ట్కి నేను యూట్యూబ్లో చూశాను.
కొన్ని కామెంట్ చూసాను, వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఇస్తారు కదా, అదంతా నేను అబ్జర్వ్ చేశాను. ఇంకా ఎలాగైతే అలాగవుతుంది. మనం ఒక ప్రోడక్ట్ని తీసుకున్నప్పుడు ఇంకొక ప్రోడక్ట్ చూడాలంటే ఖచ్చితంగా అయ్యో ఊరికే తీసుకున్నాం కదా, ఈ ప్రోడక్ట్ బాగుంది కదా అని అంటారు. సో నాకైతే ఎలాంటి ప్రమోషన్స్ లేదండి. నేను జస్ట్ క్యాజువల్గా నా యొక్క ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నాలాగా మీ మిడిల్ క్లాస్ పర్సన్స్ ఉంటే వాళ్ళకి యూస్ అవుతుందని ఆ వేలో నేను చూస్ చేసుకున్నాను తప్ప ఏ ప్రమోషన్స్ లేవు. నేను ఆ స్టేజ్కి రాలేదు. మేబీ మన లాంటి మిడిల్ క్లాస్ వల్ల రానివ్వర్లేండి, రారు కూడా. సో జస్ట్ మీద షేర్ చేస్తున్నాను. సో బట్ ఇదేదో నాఫ్టాల్ అండి అబ్బా, ఇది మనకి ప్రపంచంలో ఎన్ని ఆయిల్స్ వాడినా ఉన్న జుట్టే ఊడుతుంది తప్ప ఏమంటారు ఊడిన జుట్టు అయితే రావట్లేదు. ఇంక్లూడింగ్ మీ ఆల్సో. మన బాయ్స్కి ఉన్న ప్రాబ్లమే ఇది, మన జెంట్స్కి ఉన్న ప్రాబ్లం. బట్ ఏం చెప్పలేము, ఏమనంటే ఎయిర్ పొల్యూషన్స్, స్మోకింగ్, డ్రింకింగ్ అంటారు. సో ఈ నాఫ్టాల్ చూసి చూసి హెడ్ఏక్ వస్తుంది అంతే. ఇంకా ఇది ఈటీవీ ప్లస్ అండి. చాలా రేర్ అండి నేను టీవీ చూడడం. సో నేనైతే పిక్చర్ క్వాలిటీలో కలరింగ్ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చుకున్నాను. సో నేను జస్ట్ 50% ఇస్తే ఇంట్లో వాళ్ళు ఏంటి పిక్చర్ క్వాలిటీ అలా ఉంది ఇలా ఉంది పక్కన వాళ్ళు అని అన్నారని అన్నారు. సో వాళ్ళకి తెలియదు కదా, మనం సెట్టింగ్ చేయలేదు. సో సెట్టింగ్ చేస్తే ఈ పర్ఫార్మెన్స్ అంతే. నా వరకు అయితే నేనైతే ఇన్ఫినిక్స్ అయితే మంచిగానే ఉందండి. నా వరకు అయితే నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు by God grace. But 1 year warranty కదా, సో అంతే. దీనికి స్టెబిలైజర్ తీసుకోమన్నారు కానీ నేను తీసుకోలేకపోయాను. బట్ చూడాలి అండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎలాగో అలా 500 సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాను. Thank you. Your Shaik Abhi. Bye.